ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో baba గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ కంటపడిన క్షణమే శ్రీచక్రం పట్టుకో, అదృష్టం వరిస్తుంది, ఊహించని బహుమానం చేరుతుందమ్మా అని చెప్పి baba గారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. సాక్షాత్తు శ్రీచక్రం ఎవరైతే పట్టుకుంటారో ఆ తల్లిని పట్టుకున్నట్టే. కాబట్టి సాక్షాత్తు నీ తండ్రి అయిన ఈ సాయినాథుడే చెప్తున్నాడు, జాగ్రత్తగా వినమ్మా. ఎవరైతే నా మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తులతో ఆ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైన శ్రీచక్రాన్ని ఎవరైతే తాకుతారో వారి జీవితంలో ఎనలేని సంపదకు లోటు ఉండదు. కాబట్టి అదృష్టాన్ని ఎవ్వరు కూడా కాదనుకోకండి.
baba గారిచ్చే ప్రతి ఒక్క సందేశం కూడా మనకు చాలా విలువైనది, మన జీవితానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఎవరైతే వీటిని తూచా తప్పకుండా ఆచరిస్తారో వారి జీవితం నిజంగా బాగుంటుంది. ఏదైనా సరే ప్రయత్నం చేస్తేనే మనకు దానికున్న ఫలితం అనేది తెలిసి వస్తుంది.
తల్లి, ఈరోజు నా కోరిక తీరలేదని నువ్వు బాధపడుతున్నావు, కానీ నీ కోరిక తీరుతుందని నేనంటున్నాను. నువ్వు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉండవచ్చు, కానీ కొన్ని కర్మఫలాల వల్ల నువ్వు ఈ బాధలను అనుభవిస్తున్నావు. వాటిని ఎవరైనా సరే తప్పకుండా అనుభవించాల్సిందే. ఎవరి కష్టం వారికి ఉంటుంది, కానీ అందరినీ చూసి నువ్వు ఈర్ష్యపడకూడదు. నీ కళ్లకు కనిపించేది నిజం కాదు. ఎవరైనా నిన్ను నవ్వుతూ మాట్లాడిస్తే అంతే నవ్వుతూ నువ్వు కూడా పలకరించాలి. ఎందుకంటే ఆ నవ్వు వెనుక ఎంత కష్టమో, ఎంత బాధ ఉందో మనం ఊహించలేము. ప్రతి మనిషి జీవితంలోనూ బాధలుంటాయి, కానీ ఆ బాధలను అందరితోనూ పంచుకుంటేనే నీకు ఆ బాధ తీరుతుంది అంటే ప్రతి మనిషి ఆ బాధలను చెప్పుకుంటూ వెళతాడు. మరి ఆ బాధలు తగ్గుతాయా అంటే లేదు, ఇంకా కష్టం పెరుగుతుంది. నీ కష్టం ఎంత ఉన్నా ఈ Sai తో పంచుకో. ఈ Sai సదా నీకు తోడుగా ఉంటాడు.
తల్లి, నటించే వాళ్ళు అందరితోనూ బాగానే ఉంటారు. నిజం మాట్లాడే వాళ్ళు ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే నిజం మాట్లాడేవారు లోకానికి ద్రోహిగా మిగిలిపోతారు కాబట్టి. తల్లి, బాధ మనిషిని మార్చేస్తుంది. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా. నీ మనసు ఎంత కఠినంగా మార్చుకొని కష్టాలను ఎదుర్కొని అనుభవపూర్వకంగా వాటిని నీ బిడ్డలతో పంచుకుంటావో వారు వారి భవిష్యత్తులో ఎలాంటి సమస్య వచ్చినా మంచి స్థాయికి ఎదగగలుగుతారు. వాటిని ఎదిరించే శక్తిని నువ్వే ప్రసాదించాలి. నిజాన్ని నమ్మించాలంటే రుజువులు కావాలి, కానీ అబద్ధాన్ని నమ్మించడానికి కేవలం నటిస్తే చాలు. ఆ నటన నువ్వు నటించవలసిన అవసరం లేదు. నువ్వు నీలాగా బ్రతికి చూడు. బాధ పెట్టేవాళ్ళు బాగానే ఉన్నారు, భరించే వాళ్లే బలి అయిపోతున్నారు. మరి నువ్వు భరిస్తూ ఉంటే నీ కష్టం ఇలాగే ఉండిపోతుంది అని నువ్వు అనుకోవద్దు. నీ Sai ఉన్నంత వరకు
నీకు ఏ కష్టమూ రాకుండా చూసుకుంటాడు. నా మీద నమ్మకం ఉంచు తల్లి. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మరిచిపోయారు కాదు. వాళ్ళు అవసరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి నీ దగ్గర ప్రవర్తించారంతే. వారిని మార్చాలి అనుకోవడం, వారిలాగా నువ్వు మారాలి అనుకోవడం నిజంగా నీ మూర్ఖత్వమే అవుతుంది. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, పరిస్థితుల్ని అర్థం చేసుకుని బ్రతకడం తప్ప వేరే మార్గమే లేదు. ఎందుకంటే మన జీవితం మనం కోరుకున్నట్టు ఎప్పుడూ ఉండదు. నువ్వు ఒక జీవితాన్ని కావాలి అని కోరుకుంటున్నావు. మరి ఆ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వస్తాయో వెళతాయో అవన్నీ నువ్వు చూస్తేనే కదా జీవితం అవుతుంది. తల్లి, ఈరోజు సాక్షాత్తు అమ్మవారే నీకు ఈ మాటలు చెప్తున్నారు. అర్థం చేసుకుని ఆచరించు. ఎవరో నిన్ను కాదన్నారని నువ్వు నిరాశ చెందవలసిన అవసరం లేదు. ఒకరికి నచ్చని వస్తువు మరొకరికి ఎంతో బాగా నచ్చుతుంది. జీవితం కూడా అంతే. నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్లు అన్నీ ఉన్నా కూడా భరించాకే నీకు సంతోషం అనేది దక్కుతుంది. తిండి పెట్టి తిట్టేవాళ్ళు బంధువులు, మనల్ని తిట్టినా కడుపు నిండా పెట్టేదే తల్లి. మరి ఆ తల్లి తండ్రిని నువ్వు కంటికి రెప్పలా చూసుకోవాలి. నీకు నీ జీవితంలో ఒక్కసారి తల్లి తండ్రి దూరమైతే తిరిగి వాళ్ళని నువ్వు పొందలేవు. ఉన్నప్పుడే వారిని కంటికి రెప్పలా చూసుకో. ఆ తర్వాత నీకు కావాలన్నా కూడా నీ దగ్గర ఉండరు. డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు, కానీ మర్యాద, చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది. ఈరోజు నువ్వు యవ్వనంలో ఉండవచ్చు, అలాగని జీవితాన్ని, నీ కాలాన్ని వృధా చేసుకోకూడదు. దీనిని ఎంత చక్కగా ఉపయోగించుకుంటే అంత చక్కగా నీ జీవితం బాగుంటుంది. తల్లి, ఈరోజు నువ్వు చదువు విషయంలో నిర్లక్ష్యం చేస్తే రేపటి రోజున ఆ చదువే నీకు ఎంతో క్లిష్ట పరిస్థితిని తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా నువ్వు చదువు నుండి నిర్లక్ష్యం చేయకు. నీ జీవితం చక్కగా ఉంటుంది. తల్లి, సంపద మాత్రమే డబ్బు అని భావించేవారు ప్రపంచంలోని ప్రజలలో అత్యంత పేదవారు మరియు అత్యంత దయానీయులు.
తల్లి, నా బిడ్డ ఎప్పుడూ ఒక్కటే అడుగుతుంది, బాబా ఎన్నో రోజులుగా అడుగుతున్న ఒకే ఒక్క కోరిక ఎందుకు నువ్వు తీర్చడం లేదు? ఇది ఇస్తే నేను కూడా సంతోషిస్తాను కదా అని ప్రతిసారి, ప్రతి గురువారము, ప్రతిరోజు నా ముందు కూర్చుని నా బిడ్డ అడుగుతుంది. కానీ అది నేను ఇవ్వలేకపోతున్నాను. కాస్త సమయం పడుతుంది, ఓపికతో ఎదురు చూడు తల్లి, అంతే నేను చెప్పేది. ఎందుకంటే దాని వెనుక చాలా పెద్ద రహస్యం ఉంది. దానిని దాటి నువ్వు వెళ్ళాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. నీ కోరిక కూడా నెరవేరుతుంది. కొన్ని కర్మఫలాలు నీకు అడ్డుపడుతున్నాయి. వాటి నుండి బయటపడే మార్గాన్ని నేను చూపిస్తాను. అంతవరకు నువ్వు జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా నడుచుకో తల్లి. కత్తిరించడం వల్ల పూల మొక్క మరింత బలంగా ఎదిగినట్టు విమర్శల వల్ల మనలో నూతన శక్తి బయటికొస్తుంది. ప్రతి విమర్శ నుంచి ఏదో ఒక విషయం నేర్చుకొని తీరాల్సిందే. భూమిపై మంచి మొక్కలు, కలుపు మొక్కలు అంటూ ప్రత్యేకంగా ఏమీ లేవు. కాకపోతే మనుషులకు ఉపయోగపడేవి మంచి మొక్కలు, ఉపయోగపడనివి కలుపు మొక్కలు. ఇక్కడ నువ్వు కూడా అంతే. ఎవరికైనా ఉపయోగపడితే మంచోడివి, లేకపోతే చెడ్డోడివవుతావు. నీ విషయంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళే నువ్వు ఏంటి అన్నది నిర్ణయిస్తారు. నీ వ్యక్తిగతం ఏ విధంగా ఉంది, ఇతరుల పట్ల నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు, అవన్నీ వారు గమనించి నీకు ఒక పేరు పెడతారు. తల్లి, మంచి కూడా నీళ్ల వంటిదే. దాహంతో ఉన్నవారికి ఇస్తే ప్రాణం నిలబెట్టుకుంటారు, అవసరం లేని వారికి ఇస్తే చేతులు కడుక్కుంటారు. జీవితం కూడా అంతే. నువ్విచ్చే మర్యాదను బట్టే నీ చుట్టూ జనం అనేది మూగుతారు. తల్లి, జీవితాన్ని మించిన గ్రంథం ఏదీ లేదు. అంతరాత్మను మించిన గురువు ఎవ్వరూ లేరు. అనుభవానికి మించిన పాఠం ఏదీ లేదు. సాధనను మించిన తపస్సు ఇంకేముంటుంది చెప్పు తల్లి. ఏదైనా సరే అంతా కూడా ఆ భగవంతుడు నీ చేతుల మీదుగానే నీ విధి వ్రాతను రాయిస్తాడు. అమ్మకు నేనన్నం పెడుతున్నాను అనటం నిజంగా మూర్ఖత్వం. అమ్మ చేతి అన్నం తింటున్నానని చెప్పగలిగిన వాడే నిజంగా ధన్యుడవుతాడు. వారి జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా భరించే శక్తిని ఆ భగవంతుడు కల్పిస్తాడు. తల్లి, ఎప్పుడైతే నా బిడ్డలు నేను చెప్పినట్టుగా నా సందేశాలను అర్థం చేసుకుని ఆచరణలో పెట్టి ఎప్పుడు Sai నామస్మరణంతో లీనమయ్యుండి ఆ భగవంతుడి కృపకు పాత్రులవుతారో వారి జీవితం ఎప్పుడూ బాగుంటుంది. నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు సాయం చేస్తుంది. నీ మౌనమే నీకు మేలు చేస్తుంది. నీ సాధనే నీకు సాధించి చూపిస్తుంది. నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరికి చేరేలా చేస్తుంది. నువ్వు ఎలా ఉండాలన్నది నేను నీకు దారి చూపిస్తున్నాను. మరి అలా బ్రతకను అని నేను చెప్తే ఇక నేను నీ చెయ్యి విడిచిపెట్టినట్టే.
ఇది గుర్తుపెట్టుకో తల్లి. ఎప్పుడూ నేను ఒక గురువు స్థానంలో ఉండి నీకు దారి చూపించగలనంతే. కానీ ఆ దారిలో ఉండి నా కష్టాన్నంతా మోసి నాకెప్పుడూ కూడా సంతోషకరమైన జీవితాన్నే ప్రసాదించు baba అని అడిగితే దానికి నా దగ్గర సమాధానం లేదు తల్లి. ఎందుకంటే ప్రతి జీవికి దుఃఖము, బాధ, సంతోషము, ఆనందము ఇవన్నీ భగవంతుడు కల్పిస్తాడు. పుట్టుకతోనే ఇవన్నీ నువ్వు తీసుకొస్తావు. ఎందుకంటే అవి కర్మఫలాలు. ఒకవేళ పూర్వజన్మ కర్మఫలాలు ఒకవేళ మిగిలి ఉంటే అవి ఈ జన్మలో నువ్వు ఖచ్చితంగా అనుభవించి తీరాలే. తల్లి, నీకు ఉన్నదానిని సంతోషంగా అనుభవించు. నీకు లేని దానిని నీకోసం నేనిస్తాను. అది నీకు అవసరమైతేనే మాత్రం నేను ఇవ్వగలను. నువ్వు కోరుకున్న కోరిక కూడా ఎంత ధర్మబద్ధమైనదా అని ఆలోచిస్తాను. ఎందుకంటే అది నీ జీవితానికి ఎంతో ముఖ్యమని నాకు అనిపిస్తేనే నేను ఇవ్వగలుగుతాను. అది కూడా ఆ భగవంతుడు నిర్ణయించబడితేనే అది జరుగుతుంది నీ జీవితంలో. దేవుడు నీ జీవితంలో నుండి కొంతమందిని కావాలనే తప్పిస్తాడు. వారి కోసం నువ్వు ఆరాటపడకూడదు. ఒకరి కోసం ఆరాటపడే సమయం నీకు ఉండకపోవచ్చు. నీ కోసం ఆరాటపడే వాళ్ళు ఉన్నారేమో ఒక్కసారి వెనక తిరిగి చూడు. ఇప్పుడున్న ప్రపంచంలో నిజమైన మానవుడిగా బ్రతకడం చాలా కష్టం. ఎందుకంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం గాలిలాగా విస్తరించి ఉన్నాయి. అది మన జీవితానికి ఎక్కడ చుట్టుముడతాయా అని మనం ఆలోచించాలి. మన చుట్టూ ఎలాంటి వారు ఉన్నారో ఒక్కసారి గమనించు. వారితో అప్రమత్తంగా ఉండు. క్షణిక ఆవేశంలో ఎవరితోనూ ఎలాంటి మాటలు అనవద్దు. ఎందుకంటే నువ్వన్న మాటలు వారికి గుచ్చుకుంటే వారు బాధపడతారు. వారు మనసు ఎప్పుడైతే బాధపడుతుందో అప్పుడు భగవంతుడు నిన్ను క్షమించడు. నువ్వు కూడా అలాంటి భావనతో ఉంటే ముందు నీ మనసుని సరిచేసుకో. తల్లి, మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే అవతలి వాళ్ళు ఎలా జీవిస్తున్నారో తెలుసుకోవాలన్న ఉత్సాహంతో, అలాంటి ఉత్సాహం చూపకుండా ప్రక్క వాళ్లతో పోల్చుకోకుండా ఉంటే తప్పనిసరిగా జీవితాంతం మనం సంతోషంగా ఉండగలం. ఎప్పుడైనా ఎవరి మీదైనా కోపం వస్తే కాస్త ఓర్చుకొని కళ్ళు మూసుకొని భగవంతుణ్ణి ధ్యానించు. ఏ దేవుడైతే నువ్వు ఇష్టపడతావో, ఎప్పుడూ నీ ఇంట్లో ఎవరిని ఆరాధిస్తావో, అలాగే గురువు స్థానంలో నన్ను చూస్తున్నావు. నీ Sai ని తలుచుకో, నీ ఇష్ట దైవాన్ని ఆరాధించు. కోపం తెప్పించిన వాళ్ళని ఒక్కసారి క్షమించి వదిలేసేయ్. మనసులో ఎలాంటి భావనలు పెట్టుకోవద్దు. వారిని చులకనగా చూడవద్దు. వారి మూర్ఖత్వమే వారిని బలి చేసుకుంటుంది. అవసరమైతే తప్ప అనవసర విషయాలకి ఎప్పుడు వివాదం వద్దు. ఎప్పుడు వివరణ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడు క్షమాపణలు అడగకూడదు. ఈ మూడు లక్షణాలు సుఖమయ జీవితానికి సోపానాలవుతాయి. ఇవే ఉత్తమ వ్యక్తిత్వం ఉన్నవారి గొప్ప లక్షణాలు. నువ్వు అలాంటి గొప్ప స్థానంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను తల్లి. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఓ చిన్న అబద్ధం అనుబంధాలను తెంచేస్తుంది. అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. కారణం చిన్నది, ఫలితం జీవితకాలం మనం అనుభవించాలి కాబట్టి. తనకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు తప్ప తాము ఏమైనా పాపం చేశామేమో అనుకోరు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణాన్ని తెలుసుకుని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు. భగవంతుడు అలాంటి వారిని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూ ఉంటారు. నీ ప్రవర్తనే నిన్ను దహించి వేస్తుంది. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. మన జీవితంలో మనల్ని నమ్మిన వాళ్ళని ఎప్పుడూ మోసం చేయాలని చూడరాదు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఒకరిని బాధ పెట్టి మనం ఆనందపడటం కూడా మంచిది కాదు. జీవితం అంటే మనం బాధల్లో ఉన్నా ఇంకొకరిని సంతోషపెట్టడమే నిజమైన జీవితం. ఈ Sai చెప్పేది ఒక్కటే, నీ కోరిక తీరలేదని ఎప్పుడూ బాధపడవద్దు. ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకం పెంచుకుంటావో ఆ క్షణమే నీ కోరికలన్నీ తీరినట్టే. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే నీ కోరికలు తీరుతాయి. నువ్వు ఎప్పుడైతే మనసులో కృంగిపోతూ నా బాధ తీరలేదే అని ఏడుస్తూ కూర్చుంటావో ఆ క్షణం నీకు నీ బాధలు, నీ కష్టాలు ఇంకా ఎక్కువ బాధ పెట్టేలా చేస్తాయి. కాబట్టి భారమంతా భగవంతుని మీద వెయ్యి. ఏ సమయానికి ఏమి ఇవ్వాలి అన్నది ఆయనే నిర్ణయిస్తాడు. నువ్వు మౌనంగా ఉండి భగవంతుని మీద నమ్మకం ఉంచి చూస్తూ ఉండు, జీవితం ఎలా మారుతుందో. బాబాగారు చెప్పినట్టుగా చేస్తూ ఉండు, జీవితం ఏ విధంగా చక్కబెడతానో. నొప్పి లేని బంధం అంటూ ఏదీ ఉండదు తల్లి. ఎంతో సంతోషాన్ని, ప్రేమను ఇచ్చి స్వర్గసుఖాలు చూపించిన బంధమైనా ఏదో ఒక గడియలో మోయలేని బాధను కూడా ఇస్తుంది. బంధం అంటే అదే మరి. బంధం నీకు ఏది ఇచ్చినా సమానంగా తీసుకునే శక్తి నీకున్నప్పుడే ఆ బంధం బంధంగా ఉంటుంది. నువ్వు ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఒక మానవ రూపంలో నువ్వు ఉన్నప్పుడు ఇవన్నీ తాత్కాలికం అని గ్రహించు.
ఏది శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు మనం ఎదుటివారి మంచి కోరి చెప్పే మాటలు ఎటువంటి మార్పు తేలేనప్పుడు ఒకసారి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. మన ఉద్దేశం అర్థం చేసుకున్న వారు మనల్ని మంచిగా చూస్తారు. కొందరు అపార్థం చేసుకున్నంత మాత్రాన పోయేదేమీ లేదు. మనసుకు కాస్త బాధ కలిగినా మన వాళ్ళు సంతోషంగా ఉంటే అదే చాలు. మరి ఇంకేం కావాలి? నీ జీవితంలో నీకు ఆ బంధమే దూరమైంది అని నువ్వు ఒకవేళ ఆలోచిస్తూ ఉంటే ఆ బంధం ఎందుకు దూరమైంది, ఎక్కడ నువ్వు తప్పు చేశావు, దేనికి ఆ సమస్య వచ్చింది, ముందు అది ఆలోచించు. ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలో ఒక్కసారి కూర్చుని నెమ్మదిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. తప్పకుండా ఆ బంధం నీకు దగ్గరయ్యేలా ఈ Sai చేస్తాడు. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే పూర్తిగా ఆ ప్రేమలో మునిగిపో. కనీసం ఆ ప్రేమలో ఉన్న మధురమైన అనుభూతిని అయినా నువ్వు పొందగలుగుతావు. కానీ పైపైన మాత్రం ప్రేమించవద్దు. అలా అయితే కనీసం ఆ ప్రేమ అనే వాసన కూడా నీకు దక్కదు. అది ఏ ప్రేమైనా సరే. తల్లి, నీ బిడ్డల విషయంలో నువ్వు ఎలాంటి ఆలోచన ఉంచుకోవద్దు. ఎందుకంటే వారి భవిష్యత్తు బంగారుమయం చేసే బాధ్యత ఈ Saiది. నువ్వు నీ బిడ్డల బాధ్యతని నాకు అప్పజెప్పావు. నా బిడ్డలు ఎక్కడున్నా సంతోషంగా ఉండేలా చూడు baba అని కోరుకుంటున్నావు. నువ్వు నీ బిడ్డల భవిష్యత్తు బాగుంటే కళ్ళారా చూసి ఆనందించాలి అనుకుంటున్నావు. మరి అంత ఆనందాన్ని నేను పంచాలంటే ముందు నువ్వు నీ ఆరోగ్యం గురించి ఆలోచించాలి కదా. నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి కదా. మరి ఈరోజు వచ్చిన కష్టాన్ని మాత్రమే చూసి కుమిలిపోతూ కూర్చుంటే రేపటి వచ్చే సంతోషాన్ని చూసి ఎవరు మురిసిపోతారు? అవన్నీ నువ్వు ఆలోచించాలి కదా. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈరోజు నీకొక గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాను. సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారే నీ ఇంట్లో అడుగుపెట్టింది. పెద్ద మొత్తంలో నీకు ఆదుకోవడానికి వచ్చింది అని చెప్పాను. నీ సంపద రెట్టింపయ్యేలా చేస్తుంది. ఇది అక్షర సత్యం. ఎందుకంటే నువ్వు ఆ తల్లి మీద పెట్టుకునే నమ్మకాన్ని బట్టి ఆ తల్లి నీ ముందు ఉంటుంది. ఒకవేళ నమ్మకమే లేని చోట ఆ తల్లి ఎలా కూర్చుంటుంది చెప్పు? ఈ రోజు నుండే ఆ తల్లి యొక్క గొప్పతనం తెలుసుకోవాలి అంటే నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి. ప్రతిరోజు నీ ఇంట్లో కనకధార స్తోత్రం లేదా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలను ధ్వనించాలి. లేదా కూర్చొని కాసేపు నువ్వైనా పారాయణం చెయ్యాలి. నీ వల్ల కాదు, నాకంత సమయం లేదు baba అని నువ్వంటావా? మరి ఎక్కడైనా సరే ఆడియో రూపంలో నువ్వు పెట్టుకుని దానిని వినడానికి ప్రయత్నం చెయ్యి. ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇది ఖచ్చితంగా ఉదయం సాయంత్రం వేళ మీ ఇంట్లో ధ్వనిస్తే చాలా మంచి జరుగుతుంది. సంపద రెట్టింపవుతుంది. ఆ తల్లి మీ ఇంట్లో ఉన్న కష్టాలను తీర్చే కల్పతరువుగా మిగిలిపోతుంది. మరి ఈరోజు ఈ baba నీకిచ్చిన సందేశం నచ్చిందా తల్లి?
మరి బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేసి మన Sai బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.